ఈవీఎం ధ్వంసం కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్న మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాదాపు రెండు నెలల తర్వాత బెయిల్ మీద విడుదలయ్యారు. పిన్నెల్లి జైల్లో ఉండగా మాజీ సీఎం జగన్ స్వయంగా వెళ్లి ఆయన్ని పరామర్శించి వచ్చారు. ఆయన విడుదల సందర్భంగా మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్, అనిల్ యాదవ్ నెల్లూరు జైలు దగ్గరకు వెళ్లారు. అప్పుడు జగన్, ఇప్పుడు కాకాని ఇద్దరు పిన్నెల్లి మంచివాడని, ఈవీఎంలు బద్దలు కొట్టడం పెద్ద నేరమేమీ కాదన్నట్లు మాట్లాడడం హాట్ టాపిక్ అయింది.
మాచర్ల మాజీ M L A Pinnelli Ramakrishna Reddy Nellore central jail నుంచి బెయిల్ మీద విడుదలయ్యారు. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల పోలింగ్ సమయంలో మాచర్ల నియోజకవర్గంలోని పాలవై గేటు పోలింగ్ బూత్లో పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేశారు. ఈవీఎంను బద్దలు కొట్టడాన్ని అడ్డుకోబోయిన టీడీపీ ఏజెంట్ మీద దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారు. దీన్ని ప్రశ్నించిన చెరుకూరి నాగశిరోమణి అనే మహిళలు దుర్భాషలాడి బెదిరించారు. పోలింగ్ మరుసటి రోజు పిన్నెల్లి, ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డి తమ అనుచరులతో కలిసి కారంపూడిలో అరాచకం సృష్టించారు. సీఐటీపీ నారాయణస్వామి మీద దాడి చేసి గాయపరిచారు. వీటన్నిటి మీద పోలీసులు కేసులు పెట్టారు. అప్పటికే హౌస్ అరెస్టులో ఉన్న పిన్నెల్లి పోలింగ్ ముగిశాక అరెస్టు భయంతో అజ్ఞాతంలోకి వెళ్లారు. అయితే ఎన్నికల ఫలితాలకు ముందు అరెస్టు కాకుండా హైకోర్టు నుంచి ముందస్తు బెయిల్ పొందారు. ఓట్ల లెక్కింపు తర్వాత జూన్ ఆరు వరకు అరెస్టు చేయొద్దని హైకోర్టు ఆదేశించింది. ఆ తర్వాత కూడా పొడిగింపు ఉత్తర్వులు ఇచ్చింది. పిన్నెల్లి మధ్యంతర బెయిల్ మీద బాధితులు సుప్రీంకోర్టుకు వెళ్లారు. అప్పట్లో హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వటం మీద సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. దీంతో పిన్నెల్లి పిటిషన్ల మీద గతంలోనే వాదనలు విన్న ఏపీ హైకోర్టు తీర్పు చెబుతూ మినహాయింపులను కొట్టివేసింది. ముందస్తు బెయిల్ నిరాకరించిన నేపథ్యంలో పిన్నెల్లిని పోలీసులు అరెస్టు చేశారు. ఎన్నికల సమయంలో పల్నాడులో, మరీ ముఖ్యంగా మాచర్లలో జరిగిన హింసాత్మక ఘటనలు యావత్ రాష్ట్రాన్ని ఆశ్చర్యపరిచాయి. మళ్లీ గెలిచేది తామే అన్న ధీమాతోనే పిన్నెల్లి ఎవర్నీ లెక్క చేయకుండా చెలరేగిపోయారన్న విమర్శలు వెల్లువెత్తాయి. జూన్ ఇరవై ఆరున అరెస్టైన పిన్నెల్లి దాదాపు రెండు నెలల పాటు నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నారు. అరెస్టైన మొదటి వారంలో మాజీ సీఎం జగన్ నెల్లూరు జైలుకెళ్లి పిన్నెల్లిని పరామర్శించి వచ్చారు. అప్పట్లో జైల్లో ఉన్న పిన్నెల్లిని మాజీ ముఖ్యమంత్రి గట్టిగానే సపోర్ట్ చేశారు. ఈవీఎంను పగలగొట్టిన ఆవేశాన్ని సమర్థించారు. అక్కడ అన్యాయం జరిగింది కాబట్టే అలా చేయాల్సి వచ్చిందట. ఎమ్మెల్యేగా నాలుగు సార్లు వరుసగా గెలిచాడంటేనే పిన్నెల్లి ఎంత మంచివాడో అర్థమవుతుందని కితాబు కూడా ఇచ్చారు.
ఇప్పుడు అనేక కండిషన్లతో పిన్నెల్లికి ఏపీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. జైలు నుంచి బయటకు వచ్చిన వెంటనే పిన్నెల్లి హడావుడిగా కారులో మాచర్లకు బయలుదేరి వెళ్లారు. పిన్నెల్లిని పరామర్శించేందుకు మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ జైలు దగ్గరికెళ్లారు. వాస్తవానికి ముందు రోజే పిన్నెల్లికి బెయిల్ మంజూరు అయినా సమయం మించిపోవడంతో నిబంధనల మేరకు జైలు అధికారులు విడుదల చేయలేదు. పిన్నెల్లి విడుదల నేపథ్యంలో జైలు దగ్గర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. ఇప్పటికే చాలాసార్లు బెయిల్ కోసం దరఖాస్తు చేసినా పిన్నెల్లికి ప్రతిసారి హైకోర్టులో చుక్కెదురైంది. చివరకు షరతులతో కూడిన బెయిల్ మంజూరైంది. యాభై వేల రూపాయల వంతున రెండు పూచీకత్తులు సమర్పించాలని పిన్నెల్లిని హైకోర్టు ఆదేశించింది. ఛార్జిషీట్ దాఖలు చేసే వరకు వారానికొకసారి సంబంధిత పోలీస్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ ముందు హాజరు కావాలని స్పష్టం చేసింది. అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్లడానికి వీల్లేదని, పాస్పోర్ట్ను సంబంధిత మెజిస్ట్రేట్కు స్వాధీనం చేయాలని ఆదేశించింది. దర్యాప్తు అధికారి కోరినప్పుడు విచారణకు హాజరు కావాలని కూడా చెప్పింది. సాక్షులను ప్రభావితం చేయడం కానీ బెదిరించడం కానీ చేయడానికి వీల్లేదని, కేసుకు సంబంధించి మీడియాతో మాట్లాడడానికి వీల్లేదని కూడా స్పష్టం చేసింది. కోర్టు ఆదేశాల కారణంగా పిన్నెల్లి మీడియా ముందు నోరు విప్పకుండా హడావుడిగా మాచర్ల వెళ్లిపోయారు. ఆయన్ని పరామర్శించడానికి వచ్చిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాత్రం వైసీపీ నేతల మీద చంద్రబాబు ప్రభుత్వం కక్ష సాధిస్తుందని ఆరోపించారు. ఇలాంటి బెదిరింపులకు తాము భయపడేవారం కాదని ఆయన హీరోచితంగా చెప్పుకొచ్చారు. పాపం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏం పెద్ద నేరం చేశాడని జైల్లో పెట్టాడంటూ ఆక్రోశం వెళ్లగక్కారు. జగన్ తరహాలోనే కాకాని కూడా ఈవీఎంల ధ్వంసం పెద్ద నేరమేమీ కాదన్నట్లు మాట్లాడారు. పైగా పిన్నెల్లి పట్ల రాష్ట్ర వ్యాప్తంగా సానుభూతి వెల్లువెత్తుతుందని కూడా సెలవిచ్చారు. పిన్నెల్లి పోలింగ్ బూత్లోకి దూసుకెళ్లి ఈవీఎంను బద్దలు కొట్టిన వీడియో అప్పట్లో యావత్ దేశాన్ని ఆశ్చర్యపోయేలా చేసింది. అయినా సరే వైసీపీ నేతలు అది పెద్ద నేరమేమీ కాదన్నట్లు మాట్లాడుతుండటం అందర్నీ అవక్కయ్యేలా చేస్తుంది. మరి వారి లెక్కలేంటో వారికే తెలియాలి.